తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, నేను మీ జాహ్నవి. మనతో ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు శిక్షణ నిపుణులు, లలిత ఉపాసకులు బ్రహ్మశ్రీ Nanaji Patnaik గురువు గారు. సూక్ష్మంలో మోక్షం ఈ ప్రత్యేక కార్యక్రమం ద్వారా మనకున్నటువంటి ప్రతి సమస్యకి ఎంతో చక్కటి సొల్యూషన్స్ గురువు గారు అందిస్తూ ఉన్నారు కదా. మరి ఈసారి చంద్రగ్రహణం ఉంది, సో దానికి సంబంధించి గురువుగారి మాటలో డీటెయిల్గా అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, రీసెంట్గా నేను చూశాను ఒక ఇన్ఫర్మేషన్ ఏంటంటే దాదాపు వంద సంవత్సరాల తర్వాత హోలీ పండుగ రోజు చంద్రగ్రహణం వస్తుంది, దాని ఇంపాక్ట్ కొన్ని రాసుల మీద ఉంటుంది అని. సో అంటే చంద్రగ్రహణం నిజంగా హోలీ రోజు ఉందా, దాని ఇంపాక్ట్ మనకి ఎలా ఉండబోతుంది అంటారు?
అంటే ఒకటేనమ్మా, చంద్రగ్రహణము హోలీ రోజు వస్తున్నందుకు అదేదో హోలీ రోజు రావడం వల్ల కాదు ఇంపాక్ట్. సహజంగానే గ్రహణం వచ్చినప్పుడు కొన్ని రాసులకి ఇంపాక్ట్ అనేటువంటిది ఉంటుంది సర్వసాధారణంగా. అయితే ఈసారి వచ్చేటువంటి చంద్రగ్రహణం మన ఇండియాలో లేదు, గుర్తుపెట్టుకోండి, లేదు.
ఇండియాలో లేదా?
ఎందుకంటే పగటిపూట వస్తుందిగా, పగటిపూట చంద్రుడు కనపడ్డగా మనకి.
ఆహాహా.
వేరే దేశాల్లో ఉంది, కొన్ని దేశాల్లో ఉంది, దానికి సంబంధం లేదు, మన ఇండియాకి సంబంధం లేదు, మనం ఏం భయపడాల్సిన పని లేదు. అయితే ఏ టైంలో ఉంటుంది గ్రహణ సమయం? గ్రహణ సమయంలో ఏం చేసుకుంటే లాభం ఉంటుందో చెప్తాను నేను మీకు.
ఇక్కడైనా ఇండియాలో అయినా సరే.
ఇక్కడ ఇండియా ఆ సమయంలో మీరు పట్టు స్నానం, విడుపు స్నానం చేసుకుని జపం చేసుకోవచ్చు, మంచిదే.
ఓకే,
పది గంటల ఇరవై మూడు నిమిషాల నుంచి ఉదయం పూట పది గంటల ఇరవై మూడు నిమిషాల నుంచి మూడు గంటల రెండు నిమిషాల వరకు ఉంటుంది,
ఉదయం. అబ్బో, చాలాసేపే వచ్చింది.
చాలాసేపు వస్తుంది. అయితే ఇది హస్తా నక్షత్రంలో జరుగుతుంది. అంటే ఏంటి, చంద్ర నక్షత్రాలు ఉంటాయిగా, ఇప్పుడు హస్త, రోహిణి, శ్రవణము. కొంచెం ఈ చంద్ర నక్షత్రాల వాళ్ళు ఇంకాస్త తీవ్రంగా గనక చేసుకుంటే బాగుంటుంది. ఏం చేసుకోవాలి? గణపతి యొక్క మంత్రము. ఇప్పుడు ఎవరికైనా కానీ చూడండి, అంటే చంద్రుడు కేతువు కన్యారాశిలో ఉండగా జరుగుతుంది కాబట్టి దీనికి ముఖ్యంగా ఓం గం గణాధిపతయే నమః, ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ ఇవి చేసుకోవాలి. ఏది మీకు ఎటువంటి బీజాక్షరాలతో గురువులతో ఇచ్చినటువంటి మంత్రాలు ఏమీ లేవు అనుకునేటువంటి వారు ఇది హ్యాపీగా చేయొచ్చు. దీనివల్ల కలిగే ఫలితం ఏమిటి అంటే సహజ ఆరో స్థానంలో ఈ గ్రహణం పడుతుంది.
ఓకే.
న్యాచురల్ సిక్స్త్ హౌస్ అంటారు. ఈ న్యాచురల్ సిక్స్త్ హౌస్ అంటే ఏంటంటే మన పూర్వజన్మ కర్మ అనేటువంటిది ఆరో స్థానంలో ఉంటుంది. అందుకే జ్యోతిష్ శాస్త్రంలో మీరు రుణము, రోగము, శత్రుత్వాలు పరిశీలన చేయాలి అంటే ఆరో స్థానాన్ని చూస్తారు. ఆరో స్థానం ఎలా ఉంది, ఆరో అధిపతి ఎవరయ్యారు, ఏ గ్రహం అయింది, ఏ గ్రహంతో కూడుంది, అది ఎటువంటి ఫలితాలు ఇస్తుంది అనేటువంటిది ఆరో స్థానంలో చూస్తారు. ఈ ఆరో స్థానం బాగుందనుకోండి, వీళ్ళ లైఫ్ హ్యాపీగా వెళ్ళిపోతుంది.
ఓకే.
ఈ ఆరో స్థానం పాడైంది అనుకోండి, ఎప్పుడేదో గొడవలు, రుణాలు, రోగాలు, శత్రుత్వాలు పెరుగుతూ ఉంటాయి. అలాంటిది న్యాచురల్ సిక్స్త్ హౌస్లో విర్గో సైన్ అంటారు ఇంగ్లీష్లో, అంటే కన్యారాశిలో హస్తా నక్షత్రంలో జరుగుతుంది కాబట్టి ఎవరైతే ఈ గ్రహణ సమయంలో ఇందాక నేను చెప్పిన సమయంలో కనుక చక్కగా ఇప్పుడు చాలాసేపు టైం ఉంది కదా మనకి, దాదాపుగా ఏంటి పది గంటల చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ ఇచ్చినటువంటి సమయం కనుక చూసుకుంటే పది ఇరవై మూడు నుంచి మూడు రెండు అంటే పదకొండున్నర, పన్నెండున్నర, ఒకటిన్నర, రెండున్నర, దాదాపుగా మూడు అంటే ఏమిటి, దాదాపుగా నాలుగున్నర గంటల సేపు ఉంది.
నాలుగైదు గంటల టైం. మూడు.
నాలుగున్నర గంటల సేపు మీరు ఒక గంట సేపు ఓం గం గణాధిపతయే నమః, ఓం నమ శివాయ, ఓం శ్రీమాత్రే నమః కూడా అనుకోవచ్చు, ఓం నమో నారాయణాయ,
ఒక్కసారి చేస్తే వెయ్యి సార్లు ఫలితం అంటారు, నిజమేనా గురువుగారు?
ఆ ఫలితం వస్తుంది. ఇంకోటి, గతంలో మీరు ఏదైనా ఒక మంత్రం చేసుకున్నారు అనుకోండి, పునశ్చరణ అంటారు. అంటే ఉదాహరణకి ఈ గ్రహణం రాకముందు ఓ సంవత్సరం పాటు నేను కొన్ని లక్షల జపం చేశాను అనుకోండి, ఈరోజు చేసిన ఫలితం అంటే గ్రహణం రోజు ఆ సమయంలో చేసిన ఫలితం ఆ లక్షలు చేసిన ఫలితం వచ్చేస్తుంది, మళ్ళీ పునశ్చరణ ఫలితం అంటారు.
ఆహా. ఓహో.
అయితే ఎందుకంటే గ్రహణానికి ఎందుకంత చేస్తారు అంటే, గ్రహణ సమయంలో మనకి పూర్వజన్మ కర్మల్ని, రోగాల్ని, రుణాల్ని తగ్గించుకునేటువంటి శక్తి మంత్రానికి ఉంటుంది ఆ సమయంలో.
ఆహా.
ఓకే,
సో కాకపోతే పట్టు స్నానం, విడుపు స్నానం ఖచ్చితంగా ఉండాలంటారా?
ఖచ్చితంగా చేయాలి. అంటే ఇప్పుడు చూడండి, ఉదయం పూట వస్తుంది, సరిగ్గా ఆ సమయంలో స్నానం చేసి చక్కగా కూర్చొని ఆచమనం చేసుకొని కూర్చొని జపం చేసుకోవడమే. మళ్ళీ గ్రహణం అయిపోయింది,
ఆహార నియమాలు ఏమైనా ఉంటాయంటారు?
ఒకటేనమ్మా, మన ఇక్కడ లేదు కాబట్టి ఆహారం ఏమైనా పెద్దగా పట్టించుకోకర్లేదు. జపం చేసే వాళ్ళు ఏంటంటే కొంచెం అల్పాహారం తీసుకోవడం మంచిది. అంటే ఏమీ లేదు, బాగా విపరీతంగా తీసుకుంటే నిద్ర వస్తుంది, జపంలో పోయి జపం కాస్త నిద్రలోకి పోతాడు, అంతే, తేడా ఏం లేదు.
నిద్ర అదే.
ఇక్కడ పరమేశ్వరుడు ఎక్కడా కూడా మీకు తినకుండా ఉండండి, తినకుండా ఉంటే నాకు సంతోషం నేను చెప్పలేదు ఆయన. మనం శరీర ధర్మం పాటించడం కోసం, మన శరీరం బాగుండడం కోసం ఒక ఏకాదశి నాడు ప్రత్యేకంగా ఉపవాసం అనేది ఏకాదశికి బాగా పనికొస్తుంది, వేరే వాటిలో చేయాల్సిన పని ఉండదు. కాకపోతే వాళ్ళ ఆనందం కోసం నేను భగవంతుడి కోసం చేస్తున్నాను, భగవత్ సంబంధించిన కృప కోసం చేస్తున్నానని చేస్తూ ఉంటారు రకరకాలుగా, అందులో ఎటువంటి దోషం లేదు. అయితే ఇక్కడ ఏంటంటే ఈ పన్నెండు రాసుల వారికి దీని ఎఫెక్ట్ ఏంటో కూడా చెప్తాను.
ఓకే గురు.
అయితే ఈ ఇందులో బాగుండేవి జాగ్రత్తలు ఏంటంటే, మేషం వారికి ఆరులో జరుగుతుంది కాబట్టి మంచిదే. అంటే వీళ్ళు కనుక కొంచెం బాగా చేసుకుంటే రుణరోగ శత్రువులు తగ్గుతాయి కూడా మేషం వారికి. వృషభం వారికి చూసుకున్నట్లయితే కొంచెం సంతాన సంబంధించిన నిర్ణయాలు, ప్రేమ వ్యవహారాల నిర్ణయాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఓకే, మిథునం వారి కనుక చూసుకున్నట్లయితే కాస్త ఏదైనా భూ సంబంధించిన లావాదేవీల విషయంలో జాగ్రత్త వహించాలి.
ఓకే.
కర్కాటకం వారికి మంచిదే, మూడులో మంచిదే ఎప్పుడు గ్రహణం, అంటే చేసే ప్రయత్నాలు ఫలితం ఇస్తుంది. సింహం వారికి రెండో స్థానంలో జరుగుతుంది కాబట్టి మనీ మ్యాటర్స్ విషయంలో కొంత జాగ్రత్తగా ఉండాలి. కన్యారాశి వారికి వారి జన్మంలోనే జరుగుతుంది కాబట్టి ప్రత్యేకంగా వ్యాపార లాభాలకు సంబంధించిన విషయంలో జాగ్రత్తగా చూసుకోవాలి. ఇక్కడ ఏం భయపడాల్సిన పని లేదు, ఆ జాగ్రత్త చూసుకుంటే సరిపోతుంది.
సరే.
తులారాశి వారు ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఎందులో ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాము ఆ జాగ్రత్త తీసుకోవాలి ఈ గ్రహణం సంబంధించినవి.
అవును.
వృశ్చికం వారు గుర్తుపెట్టుకోండి, వృశ్చిక రాశి వారు ఈ లాభస్థానంలో జరుగుతుంది కాబట్టి మంచిదే.
మంచిది.
వృశ్చికానికి మంచిదే, ధనస్సుకి మంచిదే. వృశ్చికానికి ఏంటి వ్యాపార లాభాలు, అన్ని రకాల లాభాలు. ధనస్సుకి ఏంటంటే ఉద్యోగ సంబంధించిన విషయంలో గ్రోత్ ఇస్తుంది, పాపగ్రహాల కలయిక కదా అందుకని. మరి ధనస్సు వారికి ఏమిటంటే బ్యాంకింగ్ ట్రాన్సాక్షన్స్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. సారీ, మకరం వారు బ్యాంకింగ్ ట్రాన్సాక్షన్స్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ధనస్సు వారికి బాగుంటుందని చెప్పుకున్నాం ఉద్యోగం విషయంలో. కుంభం వారికి కనుక చూసుకుంటే ఇక్కడ కొంచెం అష్టమంలో జరుగుతుంది. అష్టమంలో జరుగుతున్నందుకు కాస్త వాహనాల మీద వెళ్ళేటప్పుడు కొద్దిగా జాగ్రత్త వహిస్తే సరిపోతుంది. మీనం వారు వివాహ జీ వివాహ నిర్ణయాలు, పార్ట్నర్షిప్ సంబంధించిన నిర్ణయాలు తీసుకోకూడదు. అయితే ఈ ఎఫెక్ట్ ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, నలభై రోజులు ఉంటుంది గ్రహణం యొక్క ఎఫెక్ట్. ఇంత ముందుగా ఎందుకు చెప్తున్నానంటే ఈ పది రోజులు టైం ఉంది కాబట్టి ఈ పది రోజుల్లో చేసే జపము ఏదైనా ఒక మంత్రం తీసుకున్నారు గురువు ద్వారా, లేదా ఓం నమో నారాయణాయ అనుకున్నారనుకోండి, లేదా ఓం నమ శివాయ అనుకున్నారు, ఓం శ్రీమాత్రే నమః అనుకున్నారు, ఓం గం గణాధిపతయే నమః అని అనుకున్నారు అనుకోండి, ఇప్పుడు నుంచే చేస్తూ వెళ్ళారు.
అవును. సో ముందు నుంచి కూడా
ఆ రోజు చేయడంతో ఈ రోజు ఇన్ని రోజుల్లో చేసిందంతా కూడా మళ్ళీ చేసినట్టు వస్తుంది ఆ రోజు చేసే ఫలితం. పునశ్చరణ అని చెప్పాను కదా, అందుకు మంచి ఫలితాలు వస్తాయి.
అవును అవును. చాలా
కాబట్టి ఏం లేదు, గ్రహణము అనగానే భయపడ్డం కాదు, ఒక మంచి అవకాశము, మంచి అవకాశం వచ్చింది, మన జన్మలు తరింపజేసుకోవడానికి మంచి అవకాశం వస్తుంది అని చేసుకోవడమే అంతే.
మంచి అవకాశం, మంచి జరగబోతుంది. అయితే గురువుగారు, హోలీ హోలీ పండగ అనగానే పిల్లలు పెద్దలు అందరూ సరదాగా సెలబ్రేట్ చేసుకుంటాం.
అవునమ్మా, అవును,
మరి గ్రహణం ఉంది కాబట్టి హోలీ జరుపుకోవచ్చా, జరుపుకోకూడదా?
అదేం లేదమ్మా, ఆ రోజు మనకి గ్రహణం మనకి ఇండియాలో లేదుగా, హ్యాపీగా చేసుకోవచ్చు, ఏం టెన్షన్ పడక్కర్లేదు, ఏం టెన్షన్ పడాల్సి
కాబట్టి హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోవచ్చు అంట. హాలిడేస్ వచ్చాయి. సో కాకపోతే ఎలాగో ఉదయమే చేసేసుకుంటే ఇంకా మరింత మంచిది పదిలోపు.
అయిపోతుంది.
సో ఓవరాల్గా అయితే బాగుంది.
అవును,
ఇంక ఈ మార్పుల వల్ల అంటే మనం ఈ ధ్యానం వల్ల
మనకు లేదు కాబట్టి హోలీ ఆడడానికి పిల్లల్ని బయటికి పంపించాలి, పంపించకూడదు, ఇట్లాంటివి ఏం పెట్టక్కర్లేదు, పెట్టక్కర్లేదు,
పెట్టాల్సిన అవసరం లేదు. చక్కగా ధ్యానం చేసుకునే వాళ్ళకి, అమ్మవారి నామాన్ని జపించుకునే వారికి మరింత యోగం అని అయితే చెప్పారు.
ధ్యానం చేసుకోవడమే మరింత యోగం. అంటే యూనివర్సల్లో ఆ కాంబినేషన్ ఉంది కదా, మనకి గ్రహణం లేకపోయినా ఆ కాంబినేషన్ ఉన్నందుకు ఆ ప్రభావం ఉంటుంది ధ్యానం చేసుకోవడానికి.
కాబట్టి ఓకే, చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much గురువు గారు. నమస్కారం.
శ్రీమాత్రే నమః.
సో ఖచ్చితంగా ఇంత ముందే ఇన్ఫర్మేషన్ మనందరికీ తెలిసింది కాబట్టి ఖచ్చితంగా మరి ఈ గ్రహణాన్ని ఒక యోగంగా ఉపయోగించుకుని ఆ రోజు మనందరం కూడా జీవితాలు తరించాలి అంటే మరి ఎవరు అమ్మవారిని నామస్మరణ చేసేవారు అమ్మవారి నామస్మరణ, అయ్యవారి నామస్మరణ చేసేవారు అయ్యవారి నామస్మరణ, ఏదో ఒక మంత్రమో నామమో జపమో చేసుకుని ప్రతి ఒక్కళ్ళు తరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో చక్కటి ప్రత్యేకమైన కార్యక్రమంతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. మరి అదేవిధంగా మీ యొక్క జాతకానికి సంబంధించి కానీ, లేదంటే మీ ఇంటి వ్యాపార వాస్తుకి సంబంధించి కానీ గురువు గారిని సంప్రదించాలి, అపాయింట్మెంట్ కావాలి అనుకుంటే క్రింద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్స్కి కాల్ చేసి డీటెయిల్స్ తెలుసుకోండి. నమస్కారం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.